నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం కార్తీక మాసం ఆఖరి రోజులకి వచ్చేసాము ముఖ్యంగా శివుడికి కార్తీక మాసం అంటే ఎంత ప్రీతికరమో అదే విధంగా మాస శివరాత్రి అంటే కూడా అంతే ప్రీతికరం అయితే ప్రతి నెలలో వచ్చే ఈ మాస శివరాత్రి కన్నా కూడా కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రికి చాలా ప్రత్యేకమైన విధి విధానాలు ఆచరిస్తే కనుక మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది అయితే నిజంగా ఆ రోజు ఆచరించాల్సిన విధి విధానాలేంటి శివుడు అభిషేక ప్రియుడు అని చెప్పి అంటూ ఉంటాము నిజంగా ఆ రోజున ఎటువంటి ద్రవ్యాలతో శివుడికి అభిషేకం చేస్తే బాగుంటుంది ఇలాంటి మంచి మంచి విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు నందిబట్ల శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు వాగత్తాధిభ సంపృప్తౌ వాగత్త ప్రతిపత్తాయి జగత పితరవు వందే పార్వతి పరమేశ్వరవు ఆదిత్యాయ్ సౌమాయ మంగళాయ బుథాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః శృంగేరి జగత్ గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారంలో తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు మాస శివరాత్రి మాస శివరాత్రి అంటేనే చాలా ప్రత్యేకమైనది కానీ ముఖ్యంగా ఇప్పుడు మనం కార్తీక మాసంలో ఉన్నాము ఈ మాసంలో వచ్చే మాస శివరాత్రి అంటే శివుడికి చాలా ప్రీతికరమైందిగా మనం చెప్పుకుంటాం అయితే ఆ రోజు మనం ఆయనని ఏ రకంగా గనక ఆరాధిస్తే బాగుంటుంది శివుడు అభిషేక ప్రియుడు అంటుంటాము అయితే ఎటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తే బాగుంటుంది ఇలాంటి విషయాలన్నీ కూడా తెలియజేయండి తప్పకుండానమ్మా ముఖ్యంగా ప్రతీ నెలలో కూడా మాస శివరాత్రి అనేటువంటిది ఉంటుంది అంటే మాఘమాసంలో ఉన్నటువంటి మాస శివరాత్రి మనకు మహాశివరాత్రి అయితే అంతటి పర్వదినానికి సమానమైనటువంటిది కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి అంటే చతుర్దశి తిథి అనేటువంటిది సంధ్యాకాలానికి ఉండాలి అది మాస శివరాత్రిగా చెప్పబడి ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఇరవై తొమ్మిదో తారీఖు శుక్రవారం రోజున మాస శివరాత్రి ఉదయం పూట త్రయోదశి తిథి ఉంది పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు స్వాతి నక్షత్రం ఉంది తదనంతరం విశాఖ నక్షత్రం విశాఖ నక్షత్రంలో మాస శివరాత్రి రావడం అనేటువంటిది చాలా పర్వదినం త్రయోదశి తిథి స్వాతి నక్షత్రం కలిసి ఉండడం ఇంకా విశిష్టతం ఎందుకంటారా వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులు కూడా గమనించాల్సింది ఏంటంటే ఈ యొక్క భూమిలో సమస్త ప్రాణికోటికి ఆధారభూతమైంది ఏంటమ్మా వాయువు కాబట్టి ఈ వాయువు జలచరాలకి క్షీరదాలకి మానవులకి పశుపక్షాదులకి జంతువులకి శ్వాస ఈ శ్వాస అనగా మన శరీరంలో వాయువు ఉంటేనే ప్రాణం ఉంటుంది ఒక్కసారి వాయువు వెళ్ళిపోతే వాయువుని అంటిపెట్టుకొని మిగతా పంచభూతాల్లో మిగిలిన నాలుగు భూతాలు అన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి వాయువే ప్రధానం అటువంటి వాయుదేవత అధిపతిగా ఉన్న నక్షత్రం స్వాతి నక్షత్రం అందుకనే ఓం స్వాతి నక్షత్రానికి ఏ విధంగా ఉంటుంది ఓం వాయుర్ నక్షత్రమభ్యే చిత్రం అని ఉంటుంది అంటే ఏంటి ఆ నక్షత్రానికి అధిపతి వాయువు కాబట్టి ఆ రోజున మనము ఈశ్వరుని గనక ఆరాధన చేసినట్లయితే ఎందుకు త్రయోదశి తిథి కూడా ఉంది కాబట్టి ఉదయం కాలానికి త్రయోదశి తిథికి అధిపతి ఎవరు రుద్రుడు కాబట్టి ఎవరైతే ఈ కార్తీక మాసం అంతా నెల రోజుల పాటు చేయలేకపోయాం ముఖ్యంగా ముఖ్యంగా స్త్రీలకి కూడానమ్మ ఎందుకనంటే సహజంగా వాళ్ళకు వచ్చేటువంటి ప్రకృతి ధర్మ నియమాల ప్రకారం నాలుగు రోజులు వాళ్ళు పూజకి అర్హులు కారు ఐదో రోజు నుంచి పూజ అర్హత అంటే ఈ నెల రోజులలో నాలుగు రోజులు మిస్ అయిపోయి ఉంటారు కదా వాళ్ళు కాబట్టి అటువంటి వాళ్ళ కోసమై ఈ యొక్క మాస శివరాత్రి రోజున కనుక వాళ్ళు చెప్పకుండా దీపారాధన కానీ అలాగే అభిషేకం కానీ అన్నిటికంటే మించి దానాది కార్యక్రమాలు కూడా ఈ యొక్క మాస శివరాత్రి రోజున చేసినట్లయితే చాలా విశేష ఫలితం ఉంటుంది ఎటువంటి దానాలండి దానములు ఖచ్చితంగా దీపారాధన దీపదానం చేయవచ్చు ఉసిరిక దానం చేయవచ్చు సంధ్యాకాలానికి విశాఖ నక్షత్రం ఉంది ఇక్కడ విశాఖ నక్షత్రం గురించి ఒకటి తెలుసుకోవాలమ్మా చాలా మందికి నక్షత్రాలు తెలుస్తాయి కానీ ఈ నక్షత్రాలకు ఉన్నటువంటి విశిష్టత అనేటువంటిది చాలా మందికి తెలియదమ్మా అందుకనే ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాల్లో మణిపూస లాంటిది ఈ విశాఖ నక్షత్రం అందుకనే అధిపత్ని విశాఖే అంటే ఈ నక్షత్రంలో అన్నిటికన్నా ఆధిపత్యం కలిగినటువంటి నక్షత్రం విశాఖ నక్షత్రం కాబట్టి ఇటువంటి విశాఖ నక్షత్రం రోజున ఎవరైతే దాన కార్యక్రమాలు చేస్తారో వాళ్ళకి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందమ్మా ఖచ్చితంగా ఆ రోజు ఏదైనా సమయంలోనే దానం చేయాలి ప్రదోషకాల సమయంలో కనుక దీపారాధన చేసి ఎవరైతే దీపదానము కానీ లేదా అమలక అనగా ఉసిరిక దానము కానీ లేదా మార్కండేయ పురాణము చేసిన దానము చేసిన చాలా విశేషము అలాగే ఇక దీపారాధన ఫలితము కూడా చాలా ఉంటుంది కాబట్టి దీపారాధన ఏ విధంగా చేయాలి అసలు రోజులో గనక చూసుకున్నట్లయితే ఉదయమే బ్రహ్మ ముహూర్త కాలమున లేచి చక్కగా స్నానాది కృత్యములు తీర్చుకున్న తర్వాత నాలుగు టు ఆరు మధ్యకాలంలో శివ చిత్రపటానికి పూలమాల వేసిన తర్వాత శివ సహస్రనామ పారాయణము దుర్గా సహస్రనామ పారాయణం రెండు పఠించిన తర్వాత పంచామృతాలు నైవేద్యంగా పెట్టవచ్చు నైవేద్యంగా పెట్టిన తర్వాత లేదా ఆవు పాలైనా నైవేద్యంగా పెట్టవచ్చు ఇక తులసి చెట్టు దగ్గర ఆ త్రయోదశి తిథి రోజున రుద్రప్రీతి విష్ణు ప్రీతి కోసమే తులసి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేసి వీలైతే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మనవి ఇక ఆ మాస శివరాత్రి రోజున సాయంకాలం ఐదు గంటల ముప్పై ఆరు ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్యకాలంలో ప్రదోషకాలం ప్రారంభమవుతుంది కాబట్టి ఈ ప్రదోషకాలంలో ఎటువంటి నియమాలు పాటించాలి అని అనుకుంటే నాలుగు గిట్ల కల్లా కాలకృత్యాదులు ఆచరించుకొని చక్కగా దేవాలయానికి చేరుకొని ఆ దేవాలయంలో ప్రదోషకాల సమయంలో ఈశ్వరుని అర్చన శివ శివలింగం దగ్గర అర్చన చేయించుకోవాలమ్మ మారేడు దళాలతో కానీ నందివర్ధన పుష్పాలతో కానీ గన్నేరు పుష్పాలతో కానీ ఏదైనా కానీ మల్లె పుష్పాలతో కానీ లేదా ఎనిమిది రకాలైనటువంటి పుష్పములతో ఆ స్వామికి అర్చన జరిపించుకోవాలి జరిపించుకున్న తర్వాత ఇక ఆ అర్చన తదంత్రం బయటికి వచ్చి దీపారాధన ఇచ్చినట్లయితే దీపారాధన అంటే చాలామంది ఏడు వందల ఇరవై ఒత్తుల్ని చేసుకోలేకపోయి ఉంటారు ఇక చాలామంది మహిళలు కార్తీక పౌర్ణమి ముందు వచ్చే పౌర్ణమి ముందు వచ్చే చతుర్దశి రోజున ఇలా అనేక పుణ్య సంత ఆర్ద్రా నక్షత్రం ఉన్న రోజున చక్కగా దీపారాధన చేసుకున్నారు మళ్ళీ ఇప్పుడు ఏడు వందల ఇరవై ఒత్తులు దీపారాధన చేయవచ్చు తప్పులేదమ్మా దానాది కార్యక్రమాలు కూడా చేయవచ్చు మార్కండేయ పురాణం దానం చేస్తే వాజపేయి యాగం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది అలాగే ఉసిరికా దానము సాలగ్రామ దానం కూడా చేయవచ్చునమ్మా చాలా విశేషం అమ్మ సాలగ్రామ దానం తరువాత అవకాశం ఉంటే ఇప్పుడు నేను మొన్న మురుడేశ్వర్ వెళ్ళడం జరిగింది అక్కడ ఆ సందర్భంలో ఒక మంచి విషయం తెలిసిందమ్మా ఎందుకనంటే చాలామందికి హారతులు ఇవ్వడం అనేటువంటిది ఈశ్వరునికి ఇంట్లో భక్తిగా చేసుకుంటారు ఈ హారతికి సంబంధించినవి చాలా ఖర్చు వెచ్చించి కొన్ని కొనుక్కుంటారు ఏది బిల్వ హారతి సర్పహారతి అలాగే నక్షత్ర పంచ పంచహారతి ఇలా ఇస్తారు అయితే ఇవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్నవి కాస్త డబ్బున వాళ్ళు కొనుక్కొని వాళ్ళ కోరికకు తగ్గట్టుగా ఈశ్వ ఆరాధన చేసుకోవడం కానీ అందరికీ అంత డబ్బు ఉండదు కదమ్మా అయితే నేను చూసింది ఏంటంటే ఆ మురుడేశ్వరికి ముప్పై ఒత్తులు కలిపి ఒకే దాంట్లో పెట్టి హారతించారు అంటే మాసం రోజులు చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది కదమ్మా అందుకని ముప్పై ఒత్తులు పెట్టి ఆ దీపారాధన చేసి స్వామికి హారతిస్తే చాలు ఇక నంది హారతి బిల్వ హారతి ఇవన్నీ కూడా చేయలేని వాళ్ళు నక్షత్ర హారతి అన్నప్పుడు ఒక ప్లేట్లో ఏముందమ్మా ఇరవై ఏడు ఒత్తులు వేసి ఇరవై ఏడు వెలిగిస్తే ఇరవై ఏడు వరుసగా అవుతాయి కదా ఆ వరుసగా స్వామివారికి హారతి ఇచ్చినా ఇరవై ఏడు హారతి మనము చూసినట్టుగా ఇంతింత పెద్ద పెద్దగా హారతులు కొనుక్కోవాల్సిన అవసరం లేదు డబ్బున వాళ్ళు కొనుక్కుంటారు మనం ఎప్పుడు మన డ్రీమ్ పక్షపాతం ఎప్పుడు కూడా సామాన్య మానవుని దృష్టిలో పెట్టుకునే చెప్పేటువంటివి పరిహారాల్లో కాబట్టి ఆ విధంగా చేయవచ్చు ఇక ముప్పై ఒత్తులు పెట్టి కూడా దీపారాధన చేయవచ్చు తరువాత ఇంకా విశేషంగా నంది చిత్రం దొరికిందనుకోండి లేదా ఒక చిన్న నంది ఆ ప్లేట్లో పెట్టుకొని ఆ నంది ముందర మూడు ఒత్తులు వెలిగించి ఆ స్వామికి ఇస్తే నంది హారతి అయిపోతుంది తప్పేమీ లేదు ఎందుకనంటే సామాన్య మానవుడి కోసం చెప్పేటువంటి పరిహారం ఇది ఇక బిల్వ హారతి అంటే ఒక బిల్వ దళం పెట్టి ప్లేట్లో దాని ముందు మూడు హారతులు వెలిగించినా చాలు బిల్వ హారతి అవుతుంది పంచహారతులు ఎలాగో ఇవ్వవచ్చు అన్నీ ఉండాల్సిన అన్ని రకరకాలైనటువంటి స్వరూపాల్లో మనకు హారతులు దొరకాల్సిన పని లేదు మూడు వందల అరవై ప్లస్ మూడు వందల అరవై ఏడు వందల ఇరవై ఒత్తులు కూడా హారతి ఇవ్వవచ్చు తప్పులేదు అన్నిటికంటే ముఖ్యంగా దీపారాధనలో నాకు తెలిసింది ఏంటంటే హారతి అని కూడా ఒకటి ఉంటుందమ్మా అంటే శివ పరివారాన్ని తీసుకువెళ్ళేటువంటి రథం ఉంటుంది కదా ప్రతి దేవతకి అలాగే రథము అనేటువంటిది మనం చిత్రపటం ద్వారా పెట్టినప్పుడు ఆ రథము ద్వారా ఎన్ని దీపాలు పడతాయో అంటే లెక్క వేస్తే మొత్తము శివరథానికి ఆరు వందల నలభై ఎనిమిది దీపాలు పడతాయి కాబట్టి ఆరు వందల నలభై ఎనిమిది ఒత్తుల్ని ఒక ఒత్తిగా పెట్టి స్వామివారికి ఇచ్చిన రథహారతి ఇచ్చినటువంటి ఫలితం మనకు కలుగుతుంది ఆ విధంగా ఆ విధంగా ఇవ్వవచ్చునమ్మా ముఖ్యంగా ఆ రోజున ప్రదోషకాల సమయంలో చక్కగా ఈ యొక్క సంబంధించినటువంటి అభిషేకం జరిపించుకున్న చాలా విశేషం అమ్మ ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది అన్నిటికంటే మించి చాలామంది తెలుసుకోదగిన తెలుసుకోదలిచినటువంటి విషయం ఏంటంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈశ్వరుని ఆరాధన చేయలేకపోయామే అని తపన పడేటువంటి వాళ్ళు అయ్యో ఇంకా కొన్ని రోజులైతే అయిపోతుందని చెప్పి బాధపడేటువంటి వాళ్ళు ఎందుకంటే భక్తికి ఎక్కడ కొలమానం అమ్మ కాబట్టి ఇప్పటి వరకు ఈశ్వర అభిషేకం కానీ చేయలేని వాళ్ళు ఉంటారు కదా మాస శివరాత్రి రోజున అభిషేకం చేసుకుంటే చాలమ్మ కనీసం శివానుగ్రహము పొందడానికి ఇంకా కార్తీక మాసంలో ఒక్కరోజైనా నేను అభిషేకం నిర్వహించుకున్నాను అనే ఒక తృప్తి ఈశ్వరానుగ్రహం కంటే ఎక్కువ ఏది కాదు తల్లిదండ్రులు ఎంతటి దైవతా స్వరూపంలో ఈ జగత్తుకే తల్లిదండ్రులు లాంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు వారి కోసం కేటాయించుకోవడానికి ఒక్కరోజు దొరికినా చాలమ్మ మన జన్మ ధన్యమైనట్టే ఆ రోజున మాస శివరాత్రి రోజున ఇరవై తొమ్మిదో తారీఖు రోజున ఈ విధంగా చేయవచ్చు అయితే వివిధ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు ప్రదోషకాల సమయంలో అనగా ఈ ప్రదోషకాల కంటే కొద్ది ముందు సమయం అనగా నాలుగు గంటల నుంచి ప్రదోషకాలం అయిపోయేంత వరకు ఎటువంటి ద్రవ్యములతో అభిషేకము చేసుకుంటే విశేష ఫలితం ఉంటుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం ముఖ్యంగా సమస్యలు ఉన్నవాళ్ళు విద్య వివాహము ఉద్యోగము దాంపత్యము ఈ సంబంధించినటువంటి ధనపరమైనటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఏ విధంగా చేసుకోవాలనుకున్నప్పుడు కొన్ని హోరల్ అనేటువంటి మనకు ప్రధానమమ్మ ఆ హోరల్లో ఆయా సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు పరిహారాలు పాటించుకోవాలి వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక ఈ యొక్క పోలి స్వర్గము పొందినటువంటి రోజు పోలి పాడ్యమి ఆ రోజున జాతక విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతాన అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభమిధున కర్కాటక సింహతుల వృష్టిక మకర కుంభమీల రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజల హోమాలు పదిహేడు పదిహేను వందల రూపాయలకి గోకర్ణ క్షేత్రంలో కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోతర్ణ నామాదాలు నమోదు చేసుకోవచ్చు ఇక శుక్రవారం రోజునమ్మ మనం గమనించుకున్నట్లయితే ప్రదోషకాల సమయం అనేటువంటి దాంట్లో అర్చన చేసుకోవాలని చెప్పాం ఉదయం పూట ఉదయం పూట ఏ విధంగా చేసుకోవాలి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు శుక్రహోర కాబట్టి వివాహ సమస్యలు దాంపత్య సమస్యలతో బాధపడే వాళ్ళు పటిక బెల్లం పొడిని నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేసుకోవాలి తర్వాత వ్యాపార సంబంధంగా ధనపరమైనటువంటివి బుద్ధిపరమైనటువంటి విద్యాపరంగా ఉన్నటువంటి సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు ఆ యొక్క ఈశ్వరుడికి తేనెతో అభిషేకం చేసుకోవాలి అలాగే మానసికంగా వివిధ రకాలతో ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు చికాకుగా ఉన్నవాళ్ళు ప్రశాంతత లేని వాళ్ళు ఆవు పాలతో అభిషేకము ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల మధ్యకాలంలో తొమ్మిది అనగా ఇక్కడ తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పది గంటల పద్దెనిమిది నిమిషాల మధ్యకాలంలో శనిహోర ఉంటుంది కాబట్టి నవగ్రహాల చుట్టూ శివాయన మహంటు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి తొమ్మిది గంటల పద్దెనిమిది నుంచి పది గంటల పద్దెనిమిది నిమిషాల మధ్యకాలంలో శనికి తైలాభిషేకం జరిపించి అర్చన చేసుకుంటే శని దోషం తొలగిపోతుంది ఇక తరువాత ముఖ్యంగా పది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య కాలంలో ఈ యొక్క గురుహోర ఉంటుందమ్మా ఈ గురుహోరలో దత్త కవచం పారాయణం చేసి ఆ యొక్క ఈశ్వరుడికి అర్చన మానసికంగా అర్చన చేసుకున్నట్లయితే తప్పకుండా మీ మనస్సే అక్కడ అర్చన చేస్తున్నట్టుగా భావన చేసుకున్నట్లయితే విశేషముగా ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలిగి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పవచ్చమ్మా ఆ రోజున ఉపవాసం ఏమైనా ఉండాలి గురువు గారు వీలైతే ఉండ ఉండదలిస్తే ఉపవాసం ఉండవచ్చు ఉపవాసం లేకపోయినా పొద్దున పూట ఈ అభిషేకాదులు జరిపించుకొని భోజనం చేసి మళ్ళీ నాలుగు గంటలకల్లా స్నాన స్నానకృత్యాదులు తీర్చుకొని ఐదు గంటలకల్లా దేవాలయానికి వెళ్ళిపోయి సాయంకాల ప్రదోషకాల సమయంలో చెప్పినటువంటి పరిహారాలు గనక అనగా అర్చన కార్యక్రమం దీపారాధన దాన కార్యక్రమాలు ఆ రోజు చేసుకుంటే కార్తీక మాసములో మాస శివరాత్రి రోజున చేసుకోవడం ద్వారా ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది స్వాతి నక్షత్రం విశాఖ నక్షత్రం కలయిక ఉన్నటువంటి రోజు ఆ రోజు చాలా విశేషంగా చెప్పవచ్చు ఇప్పుడు ఎవరికి ఇబ్బంది ఉంటే వాళ్ళే చేయాలి ఇప్పుడు విద్య అన్నారు అంటే పిల్లలే దానికి సంబంధించిన హోరాలు వాళ్ళే చేయాలా వాళ్ళ పేరెంట్స్ చేయాలి పిల్లలకి ఇక్కడ పిల్లలకి బదులు తల్లిదండ్రులు చేసిన ఫలితం పిల్లలకే వస్తుందమ్మా ఇప్పుడు విదేశాలలో ఎవరైనా పిల్లలు ఉంటారు వాళ్ళ వివాహం గురించి అంటే చేసుకోవచ్చు వాళ్ళు చూడాలా అక్కడ చేసుకోవాలంటే ఈ సమయాలకు అక్కడ వాళ్ళతో చేయించాలి హోరాల సమయాన్ని బట్టి వాళ్ళ సమయాన్ని బట్టి హోరల్లో చేసుకోవాలమ్మా కాబట్టి ఇక్కడ చేసినా అదే ఫలితం తల్లిదండ్రులు ఇక్కడ చేసినా అదే ఫలితం అమ్మా ధన్యవాదాలు గురువు చాలా మంచి విషయాలు తెలియజేశారు మాస శివరాత్రి విశిష్టత విధానాన్ని కూడా చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు సర్వం శ్రీ ఉమ మహేశ్వర బ్రహ్మర్పణ వస్తు